Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఏశావు చరిత్ర గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. ఏశావు యొక్క మరణము, ఏశావును ఎవరు చంపారు, ఎలా చంపారు అన్న విషయాల్ని చారిత్రక ఆధారాలతో నేను మీకు తెలియచేయాలని ఆశపడుచూ ఉన్నాను. ఏశావు గురించి బైబిల్ గ్రంథంలో ఆదికాండము 25వ అధ్యాయం నుంచి 36 అధ్యాయాల్లో ఏశావు గురించి వ్రాయబడి ఉన్నది. ఏశావు అంటే అర్థము వెంట్రుకలు గలవాడు అని అర్థం వస్తుంది. ఇస్సాకు మరియు రిబ్కా యొక్క కవల బిడ్డలలో పెద్దవాడు. అతని శరీరమంతయు రోమ వస్త్రముచే కప్పబడినట్లుండుటచే అతనికి ఆ పేరు కలిగెను. ఈ విషయాన్ని మనము ఆదికాండము 25వ అధ్యాయము 21 నుంచి 26 వచనాల్లో మనకి కనిపిస్తుంది. ఇశ్రాయేలీల పితృస్వాముడైనటువంటి యాకోబు యొక్క అన్న మరియు అబ్రహాము శారాల యొక్క మనువడు. హీబ్రూ బైబిల్ ప్రకారము ఏశావు ఎదోమీల మూలపురుషుడు. అతడు పెరిగి పెద్దవాడైనప్పుడు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను. ఆదికాండము 25వ అధ్యాయము 27వ వచనం అనే మాటలు ఏశావు వేటలో ఉన్న రిస్కుని, భావోద్వేగమును, వేటలో జంతువులను పట్టుకోవడంలో వేసే మోసపూరితమైనటువంటి జీవితాన్ని జీవించడంలో సంతోషించేవాడని, అందుకోసం అడవులలో ఎక్కువ సమయాన్ని గడపటానికి ఇష్టపడుతూ అరణ్యవాసిగా ఉండేవాడని ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాయి. ఇస్సాకు తనలో లేని ప్రత్యేకతను తన కొడుకైన ఏశావులో చూసి ఏశావు పట్ల ఆకర్షితుడయ్యాడు. ఏశావు తెచ్చిన వేట మాంసమును ఇష్టపడుచూ తినుచుండెను. గనుక ఇస్సాకు ఏశావును ఎక్కువగా ప్రేమించాడు. ఇంకా ఏశావు ఏం చేశాడో కూడా మనము తెలుసుకుందాము. ఏశావు దేవునిచే ఇవ్వబడిన ఆధిక్యతను తృణీకరించాడు. అది ఎలా తృణీకరించాడో మనము ఇప్పుడు తెలుసుకుందాము. యాకోబు ఒకనాడు కలగూర వంటకమును వండుకొను సమయమున ఏశావు ఆకలిచే మలమల మాడుచూ వచ్చి ఇంటి వద్ద సిద్ధమగుచున్న భోజనమును తినునందాకైనా సరే వేచియుండజాలక తన జ్యేష్ఠత్వపుకు హక్కు పెట్టి ఆ కలగూర వంటకమును కొనుక్కొని అప్పటి తృప్తి కొరకు తన ఆశీర్వాద స్థితిని అలక్ష్యపెట్టాడు. తన తమ్ముని యొద్ద కొనిన ఎర్రని కలగూర వంటకమును బట్టి ఎర్రని అను అర్థమునిచ్చు ఎదోము అను రెండవ సార్థక నామమునకు తగినవాడుగా ఉన్నాడు.
అసలు ఈ యొక్క జ్యేష్ఠత్వపు హక్కు గురించి కూడా ఒకసారి మనము తెలుసుకుందాము. అసలు ఈ యొక్క జ్యేష్ఠత్వపు హక్కు అనేది యూదులలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. కాబట్టి జ్యేష్ఠునిగా ఉండటం మూలాన వచ్చే దీవెనలను గురించి ఏశావుకు ముందే తెలుసు. ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయము 17వ వచనం ప్రకారము జ్యేష్ఠుడు వారసత్వంలో రెట్టింపు భాగానికి అర్హుడని వ్రాయబడి ఉన్నది. మరియు తండ్రి తర్వాత సర్వహక్కులు అధికారాలు మొదటి బిడ్డకే వస్తాయి. అతడు కుటుంబానికి ఏలికగా ఉంటాడు. తండ్రి తర్వాత తండ్రి స్థానంలోనికి వస్తాడు. యాజకత్వం కూడా జ్యేష్ఠత్వంతో ముడిపడి ఉంది. కాబట్టి జ్యేష్ఠుడు తన కుటుంబంను దేవుని భయభక్తుల్లో కూడా నడవలసి ఉన్నాడు. దేవుని వాగ్దానాలకు అతడు టైటిల్గా ఉన్నాడు. కానీ ఇక్కడ ఈ విషయాలన్నీ ఎరిగి కూడా జ్యేష్ఠునిగా ఉన్న ఏశావు దేవుడు తనకు బహుమానంగా ఇచ్చిన తన జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించటం చాలా విచారించదగిన విషయము. ఈ విషయాన్ని మనము ఆదికాండము 25వ అధ్యాయము 27వ వచనం నుంచి 36వ వచనం వరకును, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనకి ఈ విషయము కనిపిస్తుంది. ఇంకా ఏశావు ఏం చేశాడో కూడా ఒకసారి మనము తెలుసుకుందాము. ఏశావు తన తల్లిదండ్రులకు మనోవేదనను కలగచేశాడు. ఆదికాండము 26వ అధ్యాయము 34వ వచనంలోను, 36వ అధ్యాయము 12వ వచనంలో ఏశావు 40 సంవత్సరముల వాడై హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసిమతును పెండ్లి చేసుకున్నాడు. ఆ తరువాత ఇష్మాయేలు కుమార్తెయగు బాసిమతు అను మారుపేరు గల మహలతును వివాహం చేసుకున్నాడు. ఈ విషయాన్ని ఆదికాండము 28వ అధ్యాయము 9వ వచనంలోను, 36వ అధ్యాయము 3వ వచనంలో మనకి కనిపిస్తుంది. ఏశావు తన తల్లిదండ్రులకు తెలియకుండా వారి ఇష్టానికి విరుద్ధంగా తన తండ్రి అయిన ఇస్సాకు ఇష్టురాండ్రు కారని కూడా తెలిసి కూడా హిత్తీయులైనటువంటి ఇద్దరు యువతులను వివాహం చేసుకున్నాడు. ఈ చర్యతో తన తల్లిదండ్రులకు మనోదుఖాన్ని మరియు దేవునిని అగౌరవపరిచాడు. తన తాత అబ్రహాము, తన తండ్రి ఇస్సాకు దేవుడు చేసిన వాగ్దానాల పట్ల లెక్కలేనితనాన్ని ప్రదర్శించినట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఏశావు గురించి ఇంకా బైబిల్లోనూ చరిత్రలోనూ ఏమి వ్రాయబడి ఉందో కూడా తెలుసుకుందాము. ఏశావును ఎదోమని కూడా పిలుస్తారు. ఇజ్రాయేలుకు దక్షిణాన స్థాపించబడిన ఎదోమీల పూర్వీకుడు ఈ యొక్క ఏశావు. వీరు ఇశ్రాయేలీల యొక్క పురాతన శత్రువులు. 587 BCలో యెరూషలేము ముట్టడిలో సొలొమోను ఆలయాన్ని నాశనం చేయడంలో ఎదోమీలు పాల్గొన్నారని ఉబద్యా ప్రవక్త తన గ్రంథంలో పేర్కొన్నాడు.
ఓబద్యా గ్రంథం చదివితే మీకు తెలుస్తుంది. ఎదోమీలు ఎలా పాల్గొన్నారో ఖచ్చితంగా తెలియదు. కీర్తనలు 137లో కేవలము ఎదోము బాబిలోనియన్లను ప్రోత్సహించిందని సూచిస్తుంది. ఎదోమీలకు వ్యతిరేకంగా యెరూషలేము దినాన్ని గుర్తుంచుకోవాలని, వారు దానిని ధ్వంసం చేయండి అని, దాని పునాదులను నాశనం చేయండి అని ఎలా చెప్పారో గుర్తుంచుకోవాలని ప్రభువు చెప్పినట్లు కీర్తనలు 137:7లో చెప్పబడింది. అయితే ఓబద్యా ప్రవచనము ఏశావు చేసిన హింస గురించి నొక్కి మరీ చెబుతుంది. అయితే యాకోబు ఆశీర్వాద పుత్రుడుగాను ఏశావు నిరాకరింపబడుటను గురించి ఆదికాండము 25వ అధ్యాయము 23వ వచనంలోను, మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 2-3 వచనాల్లోను, రోమాపత్రిక 9వ అధ్యాయము 12-13 వచనాల్లో మీరు చూడవచ్చు. అసలు ఏశావు ఎలా చనిపోయాడు, ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న విషయాల్ని మనము చారిత్రక ఆధారాలతో మనము తెలుసుకుందాము. అయితే ఏశావు ఎలా చనిపోయాడో బైబిల్ గ్రంథంలో మనకి తెలియదు, కానీ చరిత్రలో ఎవరు చంపారో, ఎలా చంపారో కూడా మనకి తెలుస్తుంది. అది ఎలానో ఇప్పుడు మనము తెలుసుకుందాము. యాకోబు ఏశావు పెట్టిన ఘర్షణ నుండి తప్పించుకున్న తర్వాత యాకోబు తన స్వంత బలగాలను సమకూర్చుకున్నాడు. అతను తన కుమారులను 4 శిబిరాలుగా విభజించాడు. యూదా, నఫ్తాలి, గాదు ఒకవైపు నుండి 50 మంది సైనికులుగాను, మరోవైపు నుండి లేవి, దాను, ఆషేరు మరోవైపు నుండి 50 మంది సైనికులుగాను, రూబేను, ఇశ్శాఖారు, జెబూలూను మరోవైపు నుండి 50 మందిని, షిమ్యోను, బెన్యామీనీలు మరోవైపు 50 మంది సైనికులుగా ఒక బృందంగా ఏర్పాటు చేశాడు యాకోబు. యూదా తన తండ్రికి విల్లు మరియు బాణములను అందజేసేటట్టుగా చేశాడు. అయితే అతన్ని బలంగా ఉండమని యాకోబు ఆశీర్వదిస్తాడు. ఒకరోజు యాకోబు ఒక బాణం తీసుకొని ఏశావు ఛాతీపై కొడతాడు. తరువాత మరో బాణం పంపి ఏశావు సైన్యాధిపతిని చంపేస్తాడు. యాకోబు కుమారులు వందలాది శత్రు సైన్యంపై దాడి చేసి సంహరించారు. మిగిలిన వారు వెంటనే వెనుదిరిగిపోయారు. యాకోబు మరియు అతని కుమారులు విజయం సాధించారు. యాకోబు మొదట బాణం వేసి ఎదోమీల నాయకుడిని చంపాడు. కానీ ఏశావుకు ప్రాణాపాయం కలగలేదు. యాకోబు మరియు ఏశావుల మధ్య యుద్ధం నిజంగానే జరిగింది. కానీ యాకోబు ఏశావును బాణంతో కొట్టాడు. ఏశావు ఘోరంగా ఓడిపోయాడు, కానీ చంపబడలేదు.
తన కొడుకులు అతన్ని రథంపై తిరిగి తన పట్టణానికి తీసుకువెళ్తారు. యాకోబు కుమారులు తన ప్రత్యర్థులపై విజయం సాధించారు. కొన్ని సంవత్సరాల తర్వాత యాకోబు ఐగుప్తులో చనిపోతాడు. అతని కుమారులు అక్కడి నుండి తన తండ్రిని కనాను దేశానికి తీసుకువస్తారు. ఏశావుకు ఈ సంగతి తెలిసి శేయీరు కొండలలో నివసించిన తన కుమారులతోనూ తన ప్రజలందరితోనూ తన ఇంటి వారందరితోనూ లేచి యాకోబును గూర్చి దుఃఖించి ఏడవటానికి వస్తాడు. ఏశావు తన సహోదరుడైనటువంటి యాకోబు నిమిత్తం చాలా దుఃఖించాడు. ఐగుప్తు దేశమంతయు కనానీయులందరూ యాకోబును గూర్చి ఏశావుతో కూడా ఆ స్థలంలో మిక్కిలి దుఃఖించారు. యోసేపు మరియు అతని సహోదరులు తమ తండ్రి యాకోబును అతని పితరుల గుహలో పాతిపెట్టడానికి హెబ్రోనుకు వెళ్తారు. వారు కిర్యతర్బా గుహకు వచ్చారు. కానీ ఏశావు యాకోబు కుమారులు వచ్చేటప్పటికే తన కుమారులతో కలిసి యోసేపు మరియు అతని సహోదరులకు వ్యతిరేకంగా మక్పేలా గుహకు అడ్డంగా నిలబడి యాకోబును అందులో పాతిపెట్టడానికి వీలు లేదు అని అడ్డుకుంటారు. ఎందుకంటే ఇది మాది అని ఏశావు కుమారులు అంటారు. యోసేపు అతని సహోదరులు ఏశావు కుమారులు మాటలు విని మిక్కిలి కోపగించుకొని ఏశావు దగ్గరికి వచ్చి, మీరు మాట్లాడిన మాట ఏమిటి? ఇప్పుడు అంటే 25 సంవత్సరాల క్రితం ఇస్సాకు మరణించిన తర్వాత నా తండ్రి యాకోబు దానిని నీ దగ్గర నుండి మరియు నీ తర్వాత నీ సంతానం నుండి కనాను దేశమంతా కొన్నాడని యోసేపు అంటాడు. యాకోబు దానిని తన కుమారులకు తన తర్వాత తన సంతానానికి శాశ్వత స్వాస్థ్యంగా కొన్నాడు. మరి ఈరోజు నువ్వు ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అని యోసేపు ఏశావుతో అంటాడు. అందుకు ఏశావు, నువ్వు అబద్ధాలు చెబుతున్నావు. నువ్వు చెప్పినట్టు ఈ దేశమంతా నాకు చెందినదేది అమ్మలేదు. నా సోదరుడైనటువంటి యాకోబు కూడా ఈ దేశంలో నాకు చెందినదేమీ కొనలేదు అని చెప్తాడు. ఏశావు కనానులో దేశంలో తనకు చెందిన వాటన్నిటినీ యాకోబుకు అమ్మిన ఆ రోజుల్లో యోసేపు లేడని ఏశావుకు తెలుసు కాబట్టి తన మాటలతో యోసేపును మోసగించటానికి ఈ మాటలు చెప్తాడు. కానీ యోసేపు ఏశావుతో ఇలా అన్నాడు, ఖచ్చితంగా నా తండ్రిని వీటిని కొనుగోలు చేసినట్లు ఒక పత్రంలో కూడా రాసుకొని నీతోనూ సాక్షులతో కూడా సాక్ష్యమిచ్చాడు. ఆ పత్రాలు ఈజిప్టులో మా దగ్గర ఉన్నాయని యోసేపు ఏశావుతో అంటాడు. అందుకు ఏశావు, ఆ రాసిన పత్రాలు నా దగ్గరకు తీసుకురండి, మేము అలాగే చేస్తామని చెప్తాడు. అప్పుడు యోసేపు తన సహోదరుడైనటువంటి నప్తాల్ని పిలిచి, నీవు ఈజిప్టుకు పరిగెత్తి రికార్డులన్నీ తీసుకురావాలని చెబుతాడు. ఏమేమంటే కొనుగోలు యొక్క రికార్డు, సీల్ రికార్డు మరియు ఓపెన్ రికార్డు, అలాగే జన్మ హక్కు యొక్క అన్ని లావాదేవీలు రాయబడిన అన్ని రికార్డులు తీసుకురా అని నఫ్తాలితో చెప్తాడు. నఫ్తాలి యోసేపు మాటలు విని త్వరగా ఈజిప్టుకు వెళ్ళటానికి పరిగెత్తుతాడు. ఎందుకని నఫ్తాలినే పంపాడంటే అతను విడవబడిన లేడిలా పరిగెత్తగలడు. ఈ విషయాన్ని మనము ఆదికాండము 49వ అధ్యాయము 21వ వచనంలో తన తండ్రి ఆశీర్వదించాడు కాబట్టి నఫ్తాలిని పంపాడు. నఫ్తాలి రికార్డులన్నీ తీసుకురావటానికి వెళ్ళాడని ఏశావు తెలుసుకున్నప్పుడు అతను అతని కుమారులు మక్పేలా గుహకు వ్యతిరేకంగా తన ప్రతిఘటనను పెంచారు. ఏశావు అతని ప్రజలు యాకోబు యొక్క కుమారులపై యుద్ధానికి దిగుతారు. యాకోబు కుమారులు మరియు ఐగుప్తి ప్రజలు ఏశావుతోనూ అతని మనుష్యులతో పోరాడారు. ఏశావు కుమారులు మరియు వారి ప్రజలు యాకోబు కుమారుల ముందు ఓడిపోయారు. ఏశావు ప్రజలను 40 మందిని చంపారు. తరువాత యాకోబు కుమారుడైనటువంటి దాను కుమారుడైన హుషీము ఆ సమయంలో యాకోబు కుమారులతో ఉన్నాడు. ఎవరంటే దాను కుమారుడైనటువంటి హుషీము. అయితే అతను యుద్ధ స్థలానికి కొంచెం దూరంలో ఉన్నాడు. ఈ యొక్క హుషీము మోగవాడు మరియు చెవిటివాడు. ఈ హుషీము తన తాత యొక్క అవశేషాలు ఉన్న శవపేటికపై నిఘా ఉంచారని, సంఘర్షణలో లేకపోయినా ఏదో అసాధారణమైన సంఘర్షణ ఆ యొక్క సంఘటన జరుగుతుందని అతను గమనించాడు. అతను అక్కడ ఉన్న వారిలో దిగ్భ్రాంతి యొక్క స్వరాన్ని అర్థం చేసుకున్నాడు. అక్కడకు వచ్చి ఈ హుషీము ఇలా అడుగుతాడు, మీరు చనిపోయిన మా తాతను ఎందుకు పాతిపెట్టరు? ఈ దిగ్భ్రాంతి ఏమిటి అని యాకోబు కుమారులను అడుగుతాడు ఈ యొక్క హుషీము. వారు ఏశావు మరియు అతని కుమారులు చేసిన దానిని చెబుతారు ఈ హుషీంతో. ఏశావు వలన తన తాతను పాతిపెట్టకుండా ఆగిపోయారని హుషీము తెలుసుకున్నాడు. అయితే ఈ యొక్క హుషీము యుద్ధం మధ్యలో ఏశావు యొద్దకు పరిగెత్తుతాడు. ఏశావు తన తాత యొక్క అంత్యక్రియలను నిలిపివేశాడని తెలుసుకొని తన దగ్గర ఉన్న కత్తితో ఏశావు యొక్క తలను నరికి వేసేస్తాడు. ఈ యొక్క విషయము మనము యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. 57వ అధ్యాయము 46 వచనం నుంచి 68 వచనాల్లో ఈ విషయం మనకి కనిపిస్తుంది. ఏశావు మరణంతో రిబ్కా యాకోబును చంపాలని ఉద్దేశించినప్పుడు రిబ్కా ఈ విధంగా అంటుంది, నేను మీ ఇద్దరిని ఒకే రోజులో ఎందుకు కోల్పోవాలి అని. ఈ విషయాన్ని మనము ఆదికాండము 32వ అధ్యాయం 45వ వచనము ధృవీకరించినట్లు అనిపిస్తుంది ఈ యొక్క సన్నివేశము. అప్పుడు యాకోబు మక్పేల గుహలో ఖననం చేయబడ్డాడు. మరియు ఏశావు యొక్క కుమారులు ఆ యొక్క అంత్యక్రియలను చూశారు కూడా.
ఏశావు యొక్క ఓడిపోయిన పిల్లలు ఏశావు కుమారుడైనటువంటి ఎలీఫస్తో పారిపోయారు. ఏశావు యొక్క మృతదేహాన్ని తమతో తీసుకొని పారిపోతారు. అతని ఎవరు ఏశావు యొక్క తలను హెబ్రోన్లో తన తండ్రి వక్షస్థలంలో పాతిపెట్టబడినట్లుగా చరిత్ర చెబుతుంది. కానీ అతని శరీరాన్ని వారు శేయీరు పర్వతం వద్ద పాతిపెట్టారు. కానీ వెస్ట్ బ్యాంక్లో ఈ యొక్క ఏశావు సమాధి ఉందని చెబుతారు. కానీ అది శేయీరు పర్వతం వద్ద మాత్రమే పాతిపెట్టబడినట్లుగా చరిత్ర చెబుతూ ఉంది. చూశారు కదా, ఏశావు యొక్క మరణం గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.